కులస్తులు అన్ని రంగాల్లో రాణించి అభివృద్ధి చెందాలని రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సావిత్రి అన్నారు ఆదివారం కోసిగిలో ఉన్న దోబీ ఘాట్లను పరిశీలించారు అదేవిధంగా పెద్ద తుంబలం ఆధోని ఎమ్మిగనూరు మండలాల్లో ఉన్న దోబీ ఘాట్లను పరిశీలించామన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోసిగి మండలంలో దాదాపు రెండు వేల నుంచి మూడు వేల జనాభా కలిగి ఉన్నారని రజక వృత్తిని రెండు వేల మంది చేస్తున్నారన్నారు రజక వృత్తిని చేసే వారికి సరైన సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తమ దృష్టికి రావడంతో ఆ సమస్యను పరిష్కరించేందుకు కూటమి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో దోబీ ఘాట్ల నిధులు కేటాయించారు నుండి నేటి వరకు నిధులు కేటాయించలేదన్నారు ప్రస్తుతం ఉన్న దోబీఘాట్ పూర్తిగా నిరుపయోగంగా మారి నీళ్లు లేక ముల్ల పొదల మధ్య అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుగా మారి శిథిలావస్థకు చేరాయన్నారు బీసీ కులస్తుల్లో భాగంగా బీసీ కార్పొరేషన్ నుండి రజక కులస్తులకు తోడ్పడి వారి అభివృద్ధికి కృషి చేయాలనే ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి వారి అభివృద్ధికి కృషి చేస్తామన్నారు రజక కులస్తుల్లో కూడా చాలా మంది చదువుకున్న విద్యావంతులు ఉన్నారని వారిని దృష్టిలో పెట్టుకుని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా శిక్షణ ఇచ్చి వారికి తోడ్పాటు అందిస్తామన్నారు మోడ్రన్ దోబీ ఏర్పాటు చేసి ఆర్థికంగా వారిని అభివృద్ది పరుస్తామన్నారు జిల్లా కలెక్టర్ తో పాటు మండల స్థాయిలో ఉన్న ఆయా శాఖల అధికారులకు తమ కులస్థుల్లో నెలకొన్న సమస్యలపై వినతి పత్రాలు అందజేసి పరిష్కరించే విధంగా చేస్తామన్నారు రజక కులస్తులందరూ కలిసికట్టుగా ఉండి ప్రస్తుతం ఉన్న దోబీఘాట్లను అందంగా సుందరంగా తీర్చిదిద్ది స్వచ్ఛ దోబీఘాట్లుగా చేసుకోవాలని పిలుపునిచ్చారు రజక కులస్తులందరూ ఐక్యంగా ఉండి ముందుకెళ్లాలన్నారు ఈ కార్యక్రమంలో మండల రజక కులస్తులు బసన్న వేమారెడ్డి ఈరన్న వీరే విరూపాక్షి మూర్తి శివ విజయ్ ఉన్నారు నమస్తే నా పేరు సావిత్రి నేను రజక కార్పొరేషన్ చైర్పర్సన్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు దోబీఘాట్ల పరిశీలన కోసము మంత్రాలయం అసెంబ్లీ కోసిగి మండలంలో పర్యటన జరిగింది ఇక్కడ రజకులు దాదాపుగా రెండు నుండి మూడు వేల మంది వరకు పాపులేషన్ ఉంది రజక వృత్తి చేసుకున్న వాళ్ళు దాదాపుగా వెయ్యి పైగా ఉన్నారు కానీ ప్రజకు వృత్తి చేయడానికి వాళ్లకు అనుకూలమైన పరిస్థితులు ఇక్కడ లేవు వా అందుకోసమే వాళ్ళు వాటిని పరిశీలిస్తామనేసి ఈరోజు వచ్చాను కానీ ఇక్కడ చూస్తే వీళ్ళకు వాటర్ ఫెసిలిటీ లేదు ఘాట్లు కూడా నాలుగైదే ఉన్నాయి సో వెయ్యి మంది పాపులేషన్కు ఒక చిన్న దోబీఘాట్లో సరిపోవడం లేదు కాబట్టి వీళ్ళంతా చాలా పరిస్థితి బాగోలేదు వీళ్ళందరికీ మనము కార్పొరేషన్ తరఫు నుండి అలాగే మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం నుండి వీళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏముందాయో అవి చూస్తూ ఒక బీసీ కార్పొరేషన్ నుండి ఒక రజకుడు ఎదుగుదలకు మనం ఏ విధంగా తోడ్పడదామో అనే విధంగా ఎందుకంటే రజన రజక వృత్తి గత కొన్ని దశాబ్దాలుగా చేస్తున్నా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ కనిపించడం లేదు ఫైనాన్షియల్ స్టేటస్ ఫాలో రావడం లేదు అందుకు ప్రత్యామ్నాయంగా వీళ్లకు ఎందుకంటే చదువుకున్న యువకులు చాలామంది ఉన్నారు ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితుల్లో బీటెక్ ఎంటెక్ డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మంచి అవగాహన ఉంది సో వీళ్ళందరికీ దృష్టిలో పెట్టుకుని దోబీ పని చేయడానికి ఎవరికి మొహమాటం లేదు కానీ దోబీ పనిలో ఇంతకుముందు పాత పద్ధతిలో చేయడం వల్ల ఆ టైం వేస్ట్ అవుతుంది ప్లస్ ఫైనాన్షియల్గా కూడా ఎక్కడ గ్రిప్ రావడం లేదు దానికోసము కొంచెం మోడ్రన్ పరిస్థితులను మోడ్రన్ దోబీఘాట్స్గా మోడ్రన్ వాషర్ వాషింగ్ మిషన్స్ తీసుకొని ఇక్కడ ఒక వర్క్ డెవలప్ చేస్తూ స్కిల్ డెవలప్మెంట్ చేసే ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి ముందు ముందు కోసిగి మండలంలోని యువతకంతా ఒక మోడ్రన్ దోబీఘాట్లో ఒక ట్రైనింగ్ ఇచ్చేసి వీళ్ళకు ఫైనాన్షియల్గా ఎదిగి ఇక్కడ ఉన్న చుట్టూ రజకులందరికీ ఒక ఆదర్శవంతంగా నిలవ నిలపాలని ఒక చిన్న దృఢ సంకల్పంతో ఈరోజు కోసికి పర్యటన చేయడం జరిగింది అందుకు మనకు కూటమి ప్రభుత్వం సహకరిస్తుంది అని ఆశిస్తున్నాను అలాగే మన కర్నూలు కలెక్టర్ గారికి కానీ మన ఎంపీడీఓకి కానీ ఇక్కడున్న పంచాయతీ డిపార్ట్మెంట్కు అందరికీ కూడా మేము ఒక రిప్రజెంటేషన్ రూపంలో అప్పీల్ చేస్తున్నాము వారందరి సహకారం తప్పకుండా మాకు లభిస్తుంది ఆ సహకారం వచ్చిన తర్వాత ఇక్కడున్న ఘాటు మేము స్వచ్ఛ భారత్గా మేము ఏదైతే కూటమి ప్రభుత్వం రోజు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛ భారత్ కింద మాకు చెయ్యాలి అని చెప్పారో అదే పరిస్థితిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ మా స్థలాన్ని మేమే క్లీన్ చేసుకుంటూ ఎవరిపైన ఆధారపడకుండా మా పని మేమే చేసుకుంటూ ఈ ని ఒక అందమైన సుందరమైన దోబీఘాటుగా తయారు చేసుకుంటాము ముందు ముందు కాలంలో ఆ తర్వాత మళ్ళీ మీకు ఈ దోబీఘాటు యొక్క పరిస్థితిని చూసి ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది చూసి మా రజకుల యొక్క ఐక్యతను చూసి మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ జై హింద్ జై రజక